Welcome to PVR news. భూ సమస్యల పరిష్కారమే లక్ష్యంగా పల్నాడు జిల్లా కేంద్రమైన నరసరావుపేటలో కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించిన రెవెన్యూ క్లినిక్ కు మాచర్ల నుంచి 10 అర్జీలు అందినట్లు తహసీల్దార్ కిరణ్ కుమార్ తెలిపారు. జిల్లా స్థాయి అధికారుల సమక్షంలో జరిగిన కార్యక్రమంలో వివిధ గ్రామాల నుంచి వచ్చిన బాధితులను సమస్యలను విన్నవించుకున్నారు. అందిన అర్జీలను క్షుణ్ణంగా పరిశీలించి క్షేత్రస్థాయి విచారణ అనంతరం వారంలోగా పరిష్కరిస్తామని తహసీల్దార్ కిరణ్ కుమార్ హామీ ఇచ్చారు. పల్నాడు జిల్లా కలెక్టర్ కృతికా శుక్లా ఆదేశాల మేరకు నర్సరావుపేటలోని పల్నాడు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించిన రెవెన్యూ క్లినిక్ కార్యక్రమంలో మాచర్ల తహసీల్దార్ కిరణ్ కుమార్, తహసీల్దార్ కార్యాలయ సిబ్బంది, మాచర్ల పట్టణంతో పాటు పశువేముల, కొప్పునూరు, కొత్తపల్లి, రాయవరం గ్రామాలకు చెందిన రెవెన్యూ అధికారులు, మండల సర్వేయర్ పాల్గొన్నారు. సంబంధిత గ్రామాలకు చెందిన రెవెన్యూ సమస్యలపై పూర్తి రికార్డులతో అధికారులు ఈ కార్యక్రమానికి హాజరై అర్జీదారుల సమస్యలను జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లారు. ఈ సందర్భంగా మాచర్ల నియోజకవర్గానికి సంబంధించిన మొత్తం 10 అర్జీలు నమోదు అయినట్లు అధికారులు తెలిపారు. నమోదైన అర్జీలను సమగ్రముగా, నిష్పక్షపాతంగా విచారించి వారం రోజుల లోపు పరిష్కరించాల్సిందిగా జిల్లా కలెక్టర్ సంబంధిత అధికారులకు స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా రెవెన్యూ సంబంధిత సమస్యలను వేగవంతంగా పరిష్కరించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మాచర్ల తహసీల్దార్ కిరణ్ కుమార్ మాట్లాడుతూ, అర్జీదారుల సమస్యలను స్వయంగా క్షుణ్ణంగా పరిశీలించి సంబంధిత రెవెన్యూ రికార్డులు, దాఖలాలు, సర్వే నివేదికల ఆధారంగా విచారణ జరిపి సమస్యల పరిష్కారానికి అవసరమైన తదుపరి చర్యలు తక్షణమే చేపడతామని తెలిపారు. ప్రజలకు త్వరితగతిన న్యాయం అందించటమే లక్ష్యంగా అధికారులు సమన్వయంతో పనిచేస్తున్నారని పేర్కొన్నారు. రెవెన్యూ క్లినిక్ కార్యక్రమం ద్వారా భూ వివాదాలు, పాస్ పుస్తకాలు, హక్కుల నమోదు, ఇతర రెవెన్యూ సమస్యలకు త్వరితగతిన పరిష్కారం లభిస్తుందని అర్జీదారులు ఆశాభావం వ్యక్తం చేశారు.
DNR physiotherapy clinic.
నడుము నొప్పి, మెడ నొప్పి, మోకాలి నొప్పి లేదా స్పోర్ట్స్ ఇంజరీలతో బాధపడుతున్నారా? మాచర్లలోని DNR physiotherapy clinic doctor Nagaraju గారు ఎంపీటీ ఆర్థో ఆధ్వర్యంలో ఆధునిక ఫిజియోథెరపీ చికిత్సలు అందిస్తున్నాం. ప్రతి రోగికి వ్యక్తిగత శ్రద్ధ, సురక్షితమైన చికిత్స, త్వరిత కోలుకోలు మా లక్ష్యం. ఈ రోజే డిఎన్ఆర్ ఫిజియోథెరపీ క్లినిక్ మాచర్లను సందర్శించండి. నొప్పికి ఇక గుడ్ బై చెప్పండి.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును.
Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.